నమస్తే, welcome to my news. నేను పుష్ప. గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్ కు తలమానికంగా నిలుస్తుందని, ఆర్థిక రాజధానిగా విరాజిల్లుతున్న సాగర నగరం విశాఖలో ఆవిష్కృతం కావటం హర్షణీయమని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. గత వైకాపా ప్రభుత్వ విధ్వంసకర పాలనతో అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం దిశ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ కృషితో వడివడి అడుగులు వేస్తోందని యనమల దివ్య కాకినాడ జిల్లా తునిలో మీడియా సమావేశంలో అన్నారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏపీకి game changer. CM Chandrababu visionary, IT మంత్రి నారా లోకేష్ మేధా సంపత్తితో విశాఖకు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ ముందు వచ్చిందన్నారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ ద్వారా 2 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి దోహదపడుతుందని యనమల దివ్య, 1.33 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని, తద్వారా సంపద పెరిగి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందన్నారు. విశాఖలో ఆవిష్కృతమైన గూగుల్ ఏఐ హబ్ భావితరాల భవిష్యత్తుకు గేట్వే అని యనమల దివ్య అన్నారు. ఇన్వెస్ట్మెంట్ మ్యాగ్నెట్ గూగుల్ తర్వాత వందలాది అంతర్జాతీయ కంపెనీలు పెట్టుబడులతో వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ను విశాఖలో ఏర్పాటు చేసేందుకు కృషి చేసిన సీఎం చంద్రబాబు, IT మంత్రి నారా లోకేష్లకు ప్రభుత్వ విప్ యనమల దివ్య కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రోజున గూగుల్ ఏఐ డేటా సెంటర్ విశాఖపట్నం రావడం ఇది నిజంగా మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం. అలాగే ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఇక్కడ మన విశాఖపట్నానికి రావడానికి కృషి చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే HRD and IT minister Shri Nara Lokesh గారికి కూడా మా తుని నియోజకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ద్వారా ఒక వైజాగ్ అనేది ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్గా మన రాష్ట్రం, మన దాని వైజాగ్ ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్గా ఇది మారబోతుంది. అందుకు నిజంగా ప్రజలు కూడా చాలా మంది హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం అయితే ఒక విధ్వంసానికి తోడ్పడింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మన ఈ యువతకి ఉపాధి కల్పించడంలో కానీ, ఒక విద్యా సంస్థ ఏర్పాటు చేయడం కానీ, వీటన్నిటిలో కూడా ముందుంటుంది మన కూటమి ప్రభుత్వం. ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ అనేది మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా మారబోతుంది. గతంలో ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్న మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఒక గేమ్ చేంజర్గా చేశారు. ఇవాళ ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది మన విశాఖపట్నం రావడంతో ఒక గేమ్ చేంజర్గా కాబోతుంది. ఇదంతా కూడా ప్రజలు కూడా అందరూ కూడా చాలా బాగా హర్షిస్తున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. ముఖ్యంగా టీడీపీ పార్టీ పేదల మంచికి, వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ ద్వారా కూడా 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే మేనిఫెస్టోలో మన యువతకి 20 లక్షల ఉద్యోగాలని ప్రామిస్ చేసామో, అందులో భాగంగా ఇవాళ 2 లక్షలు ఉద్యోగ కల్పన జరుగుతుంది. అలాగే 1.33 లక్షల కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఏదైతే ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఒక పెట్టుబడులు తీసుకురావడంలో మన కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. ఆ పెట్టుబడులని మన ప్రాఫిట్ రూపంలో తీసుకొచ్చి ఆ సంపదని పేదలకి పంచిపెట్టడంలో మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ ముందుంటారు. ఇది అందరు ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. మన తుని నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.